ఇదే బ్రహ్మం గారు కాలజ్ఞానంలో రాశారు కదా, ఇట్లా అంతమైపోద్ది అది ఇది అని చెప్పేసి, అది మనకి ఎలాగా తెలుసు?
ఖచ్చితమే.
అది ఎలాగా?
బ్రహ్మజ్ఞానం కాలజ్ఞానంగా ఎందుకు రాశాడంటే మిత్రమా, ఇదంతా జరగబోయే కారణం తెల్ల కాకి కనబడుతుందని, శ్రీశైలం భ్రమరాంబిక మాతకి నీళ్లు కృష్ణనది పొంగి ముక్కు దాకా వస్తాయని, పరమేశ్వరుడు వచ్చేసి భక్తులతో నేరుగా మాట్లాడతాడని ఇలా కొన్ని విషయాలు చెప్తూ వస్తూ ఉంటాడు. ఇలాంటి ఈ విషయాలన్నీ ఎందుకు రాశారు? అసలు వీర బ్రహ్మేంద్ర స్వామి అసలు ఎందుకు రాశాడు?
అదేలే.
ఇప్పుడు మీ తాతనో మా తాతనో లేకపోతే ముత్తాత రాయొచ్చు కదా, వీరబ్రహ్మ ఎందుకు రాశాడంటే వీర బ్రహ్మేంద్రుడే శివుడు, ఆయన రాసిన రాత, ఆయన ఒక అనువది.
అదే. ఆ, శివుడు. ఆహా,
జగద్గురు ఆదిశంకరాచార్యులే అష్టాదశ శక్తిపీఠాలను ఎందుకు బంధించారు?
అదేలే.
ఇదే నరేంద్ర మోడీయో లేకపోతే ఇంకెవరో రాజకీయవేత్తను బంధించవచ్చుగా, ఎందుకు బంధించలేరు అంటే పరమాత్ముడే ఒక స్వరూపాన్ని వచ్చి పంపించాడు.
అదేలే. స్వరూపం.
అదే వివేకానందుడు ఎందుకు మన ఇండియన్ కల్చర్ గురించి అనర్గళంగా ఇంగ్లీష్లో 24 గంటలు మాట్లాడి చెప్పాడు అక్కడ చికాగోలో 1820 ఈ జర్నీలో.
ఉమ్, జన్.
వై? ఎందుకంటే ఏ శివుడే పంపించిన అనువు ఓ సాయి బాబా ఎందుకు ఒక ముస్లిం అయినా కూడా మానవ సేవ మాధవ సేవ అని నిరూపించిన తరుణాన్ని పరమాత్ముడు ఆయనకే ఎందుకు అప్పచెప్పాడు?
ఆహా. ముస్లిం అయినా. ఉమ్,
ఆయన ఓ కారణ జన్ముడు, పరమాత్ముడు పంపించిన ఒక అణువు. ఇలా పరమాత్ముడు ఒక్కో కారణ జన్ముని ఒక్కో సమయాన్ని పంపుతూనే ఉన్నాడు మన రక్షణకై.
అదేలే.
తెలుసుకోలేక మనమే ఉన్నాము అంటున్నాను.